My God, చూసినారా వర్షం ఎటు పడుతుంది మా దగ్గర?
Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
మొత్తం నీళ్ళు మొత్తం నిలిచిపోయినాయి.
ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ వచ్చేసి మా ఇంటి దగ్గర ఫుల్ వర్షం పడినప్పుడు షూట్ చేసిన వ్లాగ్ అనమాట.
దున్నపోత వర్షం నాన్ స్టాప్ కురుస్తూనే ఉంది.
మినిమం 1 వీక్ పైన అయిపోయి ఉంటుంది.
వర్షం చూడు మా ఎట్లా పడుతుందో.
నేను ఊర్లో ఉన్నప్పుడు షూట్ చేశాను అనమాట. బట్ నాకు అప్లోడ్ చేయడానికి టైం దొరకలేదు.
సీనన్న పక్కలే, సీనన్న పక్కలే చూడు ఎట్లా పడుతుంది చూడు వాన.
ఈరోజు కొంచెం ఫ్రీగా ఉన్నాను కదా అని వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా.
ఓ భయంకరమైన వాన పడుతుంది నాన్న.
ఫ్రీగా ఉన్నానని కాదు, వీడియో అప్లోడ్ చేయక చాలా డేస్ అయిపోతుంది కదా. సరే ఎలా అయినా సరే ఒక హాఫ్ అన్ అవర్ టైం video కోసం కేటాయించైనా సరే వీడియో అప్లోడ్ చేద్దాం అనేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట.
చూడు యాడ నీళ్ళు
నిజంగా నేను ఫస్ట్ టైం చూస్తున్నా మా ఇంటి దగ్గర ఇంత వర్షం పడితే ఇంత ఘోరంగా ఉంటుందో మా సిచ్యువేషన్ అని. లైఫ్లో ఫస్ట్ టైం అనిపించిందండి బాబు, ఈ ఎందుకురా ఈ బాధలు, వెళ్ళిపోయి ఊర్లో ఇంట్లో ఉంటే ఏ ప్రాబ్లం ఉండదు కదా. ఈ పిల్లలతో ఎంత టార్చర్ చూసామంటే ఆ రోజు మేము ఫుల్ వర్షం నాన్ స్టాప్ అసలు ఆగకుండా వర్షం పడుతుందన్నమాట. ఈ పిల్లలు చూస్తేనేమో అస్సలు చెప్పిన మాట వినరు. వీళ్ళ వర్షం చూస్తే కనుక వీళ్ళని పట్టుకోవడం అసలు మా వల్ల కూడా కాని పని అది. పిల్లల్ని చూసుకోవాలో అర్థం కావట్లేదు. ఈ వర్షం ఏంటంటే నాన్ స్టాప్గా పడడం వలన వాటర్ మొత్తం ఇంట్లోకి వచ్చేసాయన్నమాట. మాకు ఇల్లు మొత్తం వాటర్తో నిండిపోయింది. ఆ నీళ్ళు ఒకటి పక్కన పెడితే ఆ నీళ్ళలో తేళ్ళు, జర్లు ఇలాంటివి ఉంటాయి చూసారా, ఆ జర్లు వచ్చేస్తున్నాయి అనమాట. వాటిని చూస్తేనే ఒళ్ళు ఇలా అయిపోతుంది నాకు. వీళ్ళని కాపాడుకోవాలా, దాళ్ళని చూసుకోవాలా, అమ్మో టార్చర్ అనిపించింది ఆ రోజైతే మాత్రం. నిజంగా ఇంత ఫుల్ రెయిన్ నేను ఎప్పుడు చూడలే మా దగ్గర. ఇంకోటి ఏంటంటే ఇంత వర్షం పడ్డం వలన ఇంట్లోకి ఈ విధంగా నీళ్ళు వస్తాయా అని కూడా నేను ఫస్ట్ టైం చూసా. అప్పుడు అనిపించింది నాకు, ఎందుకు అబ్బా ఈ కష్టాలన్నీ, ఎంచక్కా తీసుకెళ్ళి ఊర్లో పడేస్తే ఏ బాధ ఉండదు కదా అన్నట్టు డిసైడ్ అయిపోయామన్నమాట.
కరెంట్ ఏమో కరెంటే చిమ్మ చీకటి.
సో ఊర్లో హౌస్ కూడా రెడీ అవుతుంది. మా పిల్లలిద్దరికీ స్కూల్స్ ఓపెన్ అయ్యేసరికి అమ్మ పిల్లలిద్దరిని తీసుకెళ్ళి ఆ ఇంట్లో ఉంటుందన్నమాట.
ఫుల్ వర్షం వామ్మో మా నాన్న పైన నీళ్ళు సాయంత్రం
నాన్న తమ్ముడు ఇద్దరు ఇంకా గుడిసెలోనే ఉంటారు, ఎందుకంటే మేకలు ఉన్నాయి కదా. సో మేకల కోసమైనా తప్పదన్నట్టు అమ్మ నాన్నతో గుడిసెలో ఉండాల్సిందే, తప్పదు.
వేడి వేడిగా కాఫీ రెడీ అయింది.
ఇంకా ఏమంటే ఇంటికి వెళ్ళి ఫుడ్ తెచ్చుకుంటారు అంతే.
కూర్చునేమో ఇంట్లో బీద పైజామా మా ఇంట్లో
పిల్లలిద్దరికీ స్కూల్స్ ఓపెన్ అవ్వగానే ఇద్దరిని స్కూల్స్లో వేసేసి అమ్మని తీసుకెళ్ళి ఊర్లో పెట్టేస్తే ఏ ప్రాబ్లం ఉండదు.
ఒక పిల్లి పిల్ల మా ఇంట్లో బాగా మాయా ఫుల్
అందులో ఇప్పుడు వర్షాకాలం కదా, నాకు నిజంగా చాలా భయం వేసింది ఆ రోజు. ఆ తేళ్ళు, ఆ జర్లు, ఆ నీళ్ళు మొత్తం ఇంట్లోకి వచ్చేసి పిల్లలిద్దరిని మంచం దిగకుండా కాపాడుకోవడానికి చుక్కలు చూసాను నేనైతే కనుక. అసలే వీళ్ళు రాక్షసులు, కొరివిలు, చెప్పిన మాటలు వినరు. అందుకనే ఇంకా వీళ్ళని ఆపడం చేత కాదనేసి అది డిసైడ్ అయిపోయామన్నమాట.
చూసారా,
ఓకే, వాయిస్ ఓవర్ చేయడం కంటే కూడా వీడియో ఫుల్ అంటే ఒరిజినల్ వాయిస్తో చూస్తే మీకు కూడా చాలా బాగుంటుంది.
పైనుంచి వచ్చే నీళ్ళు మొత్తం ఇక్కడికి వచ్చేసినాయి.
వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, అండ్ అలాగే మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
తెలుసా ఎందుకురా ఇంతలాగా వర్షం పడుతుందో.
ఓకే, వీడియో కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి.
కదవయ్యా స్వామి, నాన్ స్టాప్ కురుస్తూనే ఉన్నావు.
ఇలా ఉన్నాయి వర్షం అన్నమాట. అయ్యయ్యో, ఇంకో గుమ్మం కూడా తన్నేసుకున్నాయి, ఇంట్లోకి వెళ్ళిపోయేలా ఉన్నాయి వాటర్. ఇంకా ఆల్రెడీ నిన్న ఇంతకంటే ఫుల్ వాటర్ వచ్చాయన్నమాట. నిన్న ఈవినింగ్, నిన్న ఎగ్జాక్ట్గా 7కి మొత్తం ఇక్కడికి ఒక బుర్ర పెట్టిండు మా నాన్న నీళ్ళు పోవడానికని. ఆ బుర్ర కూడా బుడిపోయింది. మళ్ళీ స్టార్ట్ అయింది వర్షము. అస్సలు ఆగట్లేదు తెలుసా ఫ్రెండ్స్ వర్షం అయితే, కొంచెం అంటే కొంచెం కూడా ఆగట్లేదు. కొంచెమన్నా ఆగితే ఈ నీళ్ళు పోవడానికి ఏదైనా ఆప్షన్ ఉందేమో వెతుక్కుందామంటే, జస్ట్ ఇప్పుడు ఒక్కరో తగ్గిందని నేను బయటకు వచ్చానా, మళ్ళీ చూసారా ఏ విధంగా పడుతుందో వర్షం అయితే. ఈ వర్షం ఏం వర్షమో కానీ సంపనికి తయారైంది వర్షం మనుషుల్ని. చూసారా నీళ్ళు ఎలా ఉన్నాయో మా ఇంటి దగ్గర. చాలా వర్షం పడుతుంది, పాపం కోళ్ళు తడిసిపోతున్నాయి. ఫుల్ వర్షం పడుతుంది, అస్సలు ఆగట్లేదు. ఎవ్వరి పొలంలో చూసినా నీళ్ళే ఉన్నాయి. వర్షం దెబ్బకు భయపడి బయటికి అమ్మా బోకులు నిండిపోయినాయి. ఓనన్నా రోబో వాళ్ళ ఇంటికెళ్ళా కనపడుతుందే కరెంటు. వర్షం తగ్గిందిలే అనుకుంటే మళ్ళీ పడుతుంది. అయ్యయ్యో, రోబో వాళ్ళ ఇల్లు ఎక్కడ? ఇక్కడ ఏందో చిత్ర విచిత్రమైన పేర్లు పెడతారు మనుషులకి. ఈ వంక చూసారా, నీళ్ళే లేని వంక వర్షంకి నిండుతుంది. లేదు నాన్న, కరెంట్ లేదు, కనిపించట్లే. వర్షం దెబ్బకు భయపడి ఇంట్లోంచి బయటకు రావాలంటే భయమేస్తుంది. ఇంట్లోంచి బయట రావడం పక్కన పెడితే ఇంట్లోకి ఆడొస్తాయి నీళ్ళని భయమేస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఈ నీళ్ళన్నీ పోవడానికి ఎక్కడన్నా బొర్రా పెడదామంటే ఆప్షన్ లేదు. అన్ని పొలాలలో నీళ్ళు అట్లనే ఉన్నాయి. అమ్మా అమ్మా ఫుల్ అమ్మా వర్షంలో తడిసి తడిసి ఫుల్ కోల్డ్ అయింది. అయినా సిగ్గు లేకుండా మళ్ళీ వర్షంలోకి వచ్చి వీడియో తీస్తాను నేనైతే కనుక. భయమేస్తుంది, ఏం చేద్దాం. ఇక్కడ చూసారా మా ఇంటి గుమ్మం తన్నుకున్నాయి నీళ్ళు అన్నీ వచ్చి. ఏం లే, ఇంకా నీళ్ళు ఇంట్లోకి వెళ్ళిపోతున్నాయి. ఇగో లోపలికి వచ్చేస్తున్నాయి. ఇంకా ఇదే వాన కంటిన్యూ ఒక 2-3 నిమిషాలు పడితే ఇంక అయిపోయా. ఇంట్లోకి నీళ్ళు వచ్చి వీళ్ళిద్దరు స్విమ్మింగ్ చేస్తారు ఇంట్లో, వరుణ్ నక్షత్ర. బోకులు కడగడానికి కూడా లేకుండా నిండిపోయింది.
<laughs> తెచ్చా, ఆగు చెప్తా. ఎట్ట తడిసిపోయినా కదా ఇంకా. పోతుంది. అవునే, కాఫీ చెరవ కొట్టుకపోతుంది నీళ్ళల్లో. కాఫీ చెరవ కొట్టుకపోతుంది నీళ్ళల్లో. బోకులు బొచ్చలు కొట్టుకపోతున్నాయి అన్నీ ఇంకా. వచ్చొచ్చో కాఫీ గంట చూడు తేలుతుంది నీళ్ళల్లో. వా మమ్మీ, నీళ్ళు నిండినాయి గిన్నెలో. నిండినాయి బోకులు బొచ్చలు నీళ్ళల్లా. కొట్టుకోవరి మీరు కూడా. ఇంకా ఈ బోకులు నీళ్ళతో కడగాలి ఇప్పుడు. వాన నీళ్ళతో బోకులు కడగాలి, ఇంకా బలంటుంది ఇంకా. అచ్చచ్చో, నేను పోచ్చ, మళ్ళీ కింద పడతారు. దీంట్లో పట్టట్లే. అమ్మ, ఇది నిండిపోయింది నీళ్ళతో, జరగట్లే అసలు ఇది. యాడ యాడ బోకులు ఉన్నాయి కూడా కనపడకోకుండా ఏమా. ఇంకా ఏమైనా ఉన్నాయా బోకులు బోచలు? నీళ్ళు ఇంకా ఇదిగో వచ్చేసినాయి. హా, మంచిది. స్టార్ట్ అయినా ఇంట్లోకి నీళ్ళు రావడం. ఇంకా వీళ్ళు స్విమ్మింగ్ చేయొచ్చేమో వరుణ్ చెముట ఇద్దరు మంచిగా జలకలాడతారులే ఇద్దరు ఇంకా నీళ్ళల్లో. పైకి వేసే అన్ని. ఇంకా ఇంకేం చేస్తాం? ఎక్కడ బొర్ర పెట్టనీకి ఆప్షన్ లేదు ఆడ.
లేదు, నీళ్ళు దండిగైనాయి.
చూసి వచ్చిన అంతా.
సితి మించినాయి నీళ్ళు.
మొత్తం ఒక రౌండ్ వేసి వచ్చిన.
నీళ్ళు సితి మించేసాయమ్మా.
నీళ్ళు ఇంట్లో కూడా వచ్చినాయి ఇంకా. ఎట్లా పోనీకి లేదు గాతి. ఫు, ఫు, ఫు. చిచ్చి. ఫు. ముక్కులో పోతున్నాయి నీళ్ళు. ఉయ్యి అబ్బా, ఇంట్లోకి వచ్చాయేమమ్మా వెనకాల నీళ్ళల్లా. ఆ? వెనకాల నుంచి ఇంట్లోకి. ఆ, సరిపోయింది పో. ఆ, నిండిపోయింది మా మొత్తం. ఆ, మొత్తం నిండిపోయింది పో గుమ్మం అంతా. ఫు. నా జీవితం, నీళ్ళు పోనీకి కూడా ప్లేస్ లేదు. అయ్యో, కింద పడతాం. యాడమా? ఈ పుల్లలు అడిగేసుకుంటున్నా నాన్న, చెత్త పుల్లలల్లా. నాన్న వచ్చాను నాన్న, నీళ్ళు మొత్తం కొట్టుకొచ్చాను నాన్న వెనక్కి. అది వచ్చానా చూడు. కానీ పోవద్దు ఈ నుంచి సిదుగులో. ఇంకోటి ఆడనా తగ్గులో బొక్క పెడితే పోతాయేమో ఏమన్నా.
ఇవి తన్నుకున్నాయి పైన అన్నీ. ఓయ్ అబ్బా, నువ్వు నువ్వు ఏడబెట్టినా బుర్రా? చూడ, పాము పోయింది
పోతాయి పా.
నీళ్ళలోంచి. ఈడ ఎత్త అయింది, అందుకు దొనక రాకుండా నీళ్ళ నుంచి ఈడికి.
పోతున్నాయి మీరేమో తగ్గించుకోవాలి.
వర్షం బాగా ఎక్కువ పడుతుంది నాన్న, అందుకు నీళ్ళు అది చూడుగా స్టార్ట్ అయింది మళ్ళీ వాన. పా. ఎక్కుతుందేమో పట్ట బోల కొట్టకుతాడు. మోకాల వరకు చూడండి నీళ్ళు, పైన ఇంట్లో నీళ్ళు, మోకాల వరకు చూసే నీళ్ళు. ఇంకేముంది, ఒక ఇంట్లో నీళ్ళు జలపాతాలే, స్విమ్మింగ్ పూల్ అన్ని పోతున్నాయి. పోయే నీళ్ళు పోతాయి ఉన్నాయి, అయినా కూడా వచ్చే ఉన్నాయి. ఛీ, ఫు. వచ్చేసాయి. వాన సంపీర్చింది అట్నే. అన్ని పైన పెట్టు. చోటు వచ్చినాయో, ఎంత ఫోర్స్ వస్తున్నాయి నీళ్ళు లోపలికి. గుర్తుకు నిండేసింది అప్పుడు. మేమే ఇదే స్విమ్మింగ్ పూల్ కాదు మే, ఇది పడుతున్నావు కెరా. మంచిగా ఎక్కు, మంచిగా ఎక్కు, మంచిగా ఎక్కు, మంచిగా ఎక్కు, పైకి ఎక్కుమా. అబ్బులుతే మా కాళ్ళకి అబ్బులు అబ్బులు. అలప్పలా అది రాదుమా. వచ్చేసినాయమ్మా నీళ్ళు మొత్తం ఇంట్లోకి. ఓమే నిన్ను కొడతా. ఆహాహాహా, ఆహాహాహా. ఏయ్! పా! ఇంత నీళ్ళమయం, అంతా నీళ్ళమయం, మా ఇల్లంతా నీళ్ళమయం. మళ్ళా కాలుతుంది ఇంట్లో ఉంది, కాలుతుంది అంటే ఇనాలంగా సతాయకూడదు. నేనే వేడి వేడి తెచ్చుకున్న, తలకాయ నొప్పి లేస్తుంది ఇంకా వర్షంలో తడిసి తడిసి. మా ఇల్లంతా నీళ్ళమయం. దీనికేం ఆనందమో ఏం కథనో నాకైతే. అబ్బా
చెప్పులు.
చిప్పలా తెప్పాలా మళ్ళా.
మే అక్కడ బాంబు వేసినారా? అదో అదో బాంబు, అదో అదో.
అదిగో బామ్, అదిగో బామ్, అద్దో బామ్ చచ్చిందిలే బామ్. ఇట్రా తొక్కుతావు, అబ్బులతో తొక్కుతే ట్రా. వచ్చేసినాయిలే మొత్తం, ఇంకా ఏం గ్యాప్ లేదు. ఇప్పుడు ఒక వర్షం చల్లేసింది, ఇంకా పోయే నీళ్ళు అర్థం కావడం. మా ఇల్లు మునిగిపోయింది నీళ్ళు మొత్తం. వంకలు నీళ్ళు చూసారా? యాడన్నా వంకలు నీళ్ళు పైన కింద కింద పై పైన కింద పోతాయి కదా. వాయబా ఇదే ఇది ఇదే. మామూలుగా అయితే ఇటు నుంచి పైకి వస్తాయి కదా, ఇవి పోతాయి రివర్స్లో అని. బా ఎర్రగా ఉన్నాయి తల్లి, బురద నీళ్ళలా ఎర్రగా ఉన్నాయి నీళ్ళు. ఆ వర్షం పడుతుంది మరి. పైన నుంచి తిప్ప మీద నీళ్ళు వస్తున్నాయి అవి కిందికి. ఎక్కడ బురద పెట్టినా ఆప్షన్ లేదు.
వచ్చేసాయి ఇంక వస్తాయి. ఎక్కడ పోతాయి? ఇయ్యాలా? ఆ చెత్త దొరికిపోతాయి. నీళ్ళు కూడా లేదు కదా. తెగింది. పోతా సౌండ్ వచ్చింది. అమ్మా. తచ్చి, తచ్చి. అంతా బురదమయం, జగమంతా నీలమయం. తెంచేసింది. ఏం లేదు, మొత్తం దీని కట్ట. బండ పోయిందా? అయ్యో. ఎటు నడపడుతుందిరా? అయ్యో, ఆడతాను ఎంత ఫాస్ట్ వచ్చింది ఆడ. ఆ పొలంలో ఆ పక్కన ఒకటి. ఎక్కడ ఒకటి. దాంట్లో ఆడే నీళ్ళు? పోతుంది. రొట్టి ఉంది, రొట్టి. వద్దు రొట్టి. ఏం అట్లా ఇవి? పిచ్చాట్లు ఇవి. రే! ఛీ, ఇటు వెళ్ళరా. పరి, పరి. వద్దు అంటే మొహం పగులుతుంది, గుడ్డనా. నిన్ను వద్దు అంట. మూత లేక పరి, పరి. బుడ్డ, పరి. పా. ఆ? ఇంత రా. బుర్ర. ఎట్లా వాళ్ళకి ఆస్కారం లేవు ఇవి ఇంకా. పోయే నీళ్ళు పోతంటే, వచ్చే నీళ్ళు వచ్చంటే. ఒక్క అరగంట వర్షం చల్లేసరికి నీళ్ళు మొత్తం పోయినాయి ఇంట్లోంచి. వామ్మో. నాన్ స్టాప్ వర్షం కురిస్తే ఇంట్లో మొత్తం నీళ్ళే ఇంకా. ఇప్పుడు ఇదంతా కడుక్కోవాలి ఇంకా మళ్ళీ, బురద, మన్ను, మశానం అంతా. ఎంత బురద వచ్చింది చూడు ఇంట్లోకి, రొచ్చు బురద అంతా. నీళ్ళు తాగాలా? ఒక బిందె అందిచ్చా. ఇంత చెప్తానులే ఇంకా బురద. జీవాలు కూడా విప్పుకొని వెళ్ళిపోయినారు మా నాన్న మా తమ్ముడు ఇద్దరు కలిసి ఇంకా. పాపం పొద్దున్న నుంచి ఆకలికి అలమటిస్తున్నాయి జీవాలు. చాలా మంది అంటున్నారు కదా, మీరు ఎందుకు అడవిలో ఉంటున్నారు, ఎందుకు అడవిలో ఉంటున్నారు అంటే జీవాల కోసమే. దాన్ని ఊర్లో తీసుకుని పోతే దానికి మేపు దొరకదు, ఊర్లోంచి ఇక్కడ రావాలంటే చాలా కష్టమవుతుంది. అదే ఇక్కడ అనుకో చుట్టూ అడవి, ఎంత వర్షం పడినా అట్లా బండల తిప్పకు తోలినా కూడా నీట్గా శుభ్రంగా తింటాయి. అదే ఊర్లోంచి ఇక్కడ రావాలంటే ఎంత కష్టం కదా. సో వాటి కోసమనే ఈ తిప్పలన్నీ. <laughs> బట్ కాకపోతే ఇంకా స్కూల్స్ ఓపెన్ అవుతున్నాయి కాబట్టి పిల్లల కోసమైనా ఊర్లోకి వెళ్ళాల్సి వస్తుంది. సో ఊర్లో కూడా ఇల్లు ప్రిపేర్ అవుతుందంట, చూడాలి ఎంతవరకు వచ్చిందో అది. అదైతే మా నాన్న ఇక్కడే ఉంటాడు జీవాలు పెట్టుకొని, మా అమ్మ పిల్లలు తీసుకొని అక్కడ ఉండాల్సి వస్తుంది ఇంకా. అయ్యయ్యో, బిందె నిండితే నీళ్ళు నింపుదాం. హా. కోళ్ళు చూడు తనకలాడుతున్నాయి చలికి.